Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. మీ అందరికీ ముందుగా ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు మీ లైఫ్లో నిజంగానే ప్రోగ్రెస్ని, చేంజ్ని, వెల్తీ లైఫ్ని కోరుకుంటే ఈ పది నిమిషాల వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు మీ లైఫ్లో ఎంతో సమయం వేస్ట్ చేసి ఉండవచ్చు. నేను దీన్ని లైఫ్ చేంజింగ్ వీడియో అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పినట్టు చేస్తే నిజంగానే ఇది నా లైఫ్ చేంజింగ్ వీడియో అవుతుంది అని అనిపిస్తుంది. ఈ వీడియోలో మనం Law of attraction గురించి తెలుసుకుందాం. మీలో కొంతమంది దీని గురించి వినే ఉంటారు, కానీ చాలామందికి ఇదేంటో తెలీదు. Law of attraction అనేది ఒక మ్యాజిక్ లాంటిది. ఇక్కడ మీరు ఏం కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మీకు తెలిసిన అన్ని లాస్లానే, గ్రావిటీలానే Law of attraction పనిచేస్తుంది. పైకి వేసిన రాయి గ్రావిటీ వల్ల కిందికి వస్తుంది అన్నది ఎంత నిజమో, మీరు అనుకున్న ప్రతీది Law of attraction ద్వారా తిరిగి మీ లైఫ్లోకి వస్తుంది అన్నది కూడా అంతే నిజం. మీ చుట్టూ ఉన్న ప్రతిదీ మీరు గతంలో కోరుకున్న దానివల్లే ప్రస్తుతం మీతో ఉంది. ఇదం నిరంతరం జరిగే ప్రక్రియ. ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ ఖచ్చితంగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని వాడి పైకి వచ్చిన వారే. స్పోర్ట్స్ కేటగిరీలో కూడా ఈ Law of attraction యూస్ చేసి విన్ అయిన వారే. గుర్తుపెట్టుకోండి, మనం నడిచే అయస్కాంతం లాంటి వాళ్ళం. సరే, నిజంగానే ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి అంత సీన్ ఉందా అంటే అవును. మీరు దీన్ని సరిగ్గా అప్లై చేస్తే మిరాకిల్స్ జరగడం మీ కళ్ళతో చూస్తారు. ఎగ్జాంపుల్గా మీరు ఒక ఫైల్ని డిలీట్ చేస్తే ఆ ఫైల్ ఎటు వెళ్తుందో తెలియదు, కానీ మీరు ఆలోచించే ప్రతి ఆలోచన యూనివర్స్లోకి వెళ్తుంది. మనకు కావాల్సిన ప్రతి దాన్ని థాట్స్ ద్వారానే యూనివర్స్కి సెండ్ చేస్తాం. Law of attraction ఒక బిగినర్గా ఎలా అప్లై చేయాలో త్రీ స్టెప్స్ ద్వారా చెప్తాను. అవే ఆస్క్, బిలీవ్, రిసీవ్.
నేను చెప్పే ప్రతి మాట చాలా వాల్యుబుల్, సో కేర్ఫుల్గా వినండి. మొదటి స్టెప్ ఏంటంటే ఆస్క్ the universe. మీరు మీకు కావాల్సిన దాన్ని యూనివర్స్కి తెలియజేయడానికి వాడే పవర్ఫుల్ టెక్నిక్ విజువలైజేషన్. ఈ విజువలైజేషన్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో కీ పాయింట్. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీకు తిరిగి వస్తుంది. అది పాజిటివ్ అయినా సరే, నెగిటివ్ అయినా సరే. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ వాడటంలో ఫెయిల్ అవ్వడానికి కారణం నెగిటివ్గా థింక్ చేయటం వలనే. మీరు ఏమైతే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే రాత్రి పడుకుని పది నిమిషాల ముందు లేదా నిద్ర లేచిన తర్వాత మీకు కావాల్సిన దాన్ని విజువలైజ్ చేసుకోండి. ఈ విజువలైజేషన్ టెక్నిక్లో మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏంటంటే మీకు కావాల్సిన దానిని ఆల్రెడీ ఉన్నట్టు ఇమాజిన్ చేసుకోవడమే. ఎగ్జాంపుల్గా మీకు బైక్ కావాలి అనుకుంటే మీరు బైక్ డ్రైవ్ చేస్తున్నట్టు, బైక్ని మీ ఇంటి ముందు పార్క్ చేస్తున్నట్టు విజువలైజ్ చేసుకోండి. మీకు ఏం కావాలి అనే దానిపై ఖచ్చితమైన క్లారిటీ ఉండాలి. నిజంగా బైక్ కావాలి అనుకుంటే అది ఏ కంపెనీ, ఏ మోడల్, ఏ కలర్, ఎక్కడ కొనాలి అనేంత క్లారిటీతో విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజేషన్ అంటే చాలామంది చెప్పినట్టు ఆర్డినరీగా మిమ్మల్ని మీరు ఒక మూవీ స్క్రీన్ లాగా మీకు కావాల్సిన విజువలైజ్ చేసుకోవటం కాదు. అందరూ చేసే తప్పు ఇదే. మీరు మీకు కావాల్సిన దాన్ని మీ ఫైవ్ సెన్సెస్తో ఫీల్ అవ్వాలి. ఫీలింగ్ అనేది హార్ట్ నుండి రావాలి. స్మెల్, టేస్ట్, సౌండ్ ఎక్సెట్రా మీ ఫైవ్ సెన్సెస్తో సరిగ్గా ఎక్స్పీరియన్స్ అవ్వాలి. మీరు ఎంత బాగా ఫీల్ అయితే, అంత బాగా విజువలైజేషన్ చేసుకుంటే అంత స్పీడ్తో మీ ముందుకు వస్తుంది. విజువలైజేషన్లో ఎటువంటి నెగిటివిటీ ఉండకూడదు. నో, వద్దు, కాదు, లేదు, రాదు, ఇది అవుతుందా, ఇలాంటి పదాలు వినిపిస్తే అది జరగదు. మీరు ఇలా అనుకోవచ్చు, నేను ఈ సంవత్సరం పది లక్షలు సంపాదించాలి అనుకుంటున్నాను. కానీ ఇలా కానీ అనగానే మీ కోరిక మీ దగ్గరకు రావడం ఆగిపోతుంది. మీరు మీ మైండ్ని పాజిటివిటీతో నింపండి. ఈ విజువలైజేషన్ అంతగా ఎందుకు ఇంపార్టెంట్? ఎందుకంటే టోనీ రాబిట్ చెప్పిన ఎక్స్పీరియన్స్తో వినండి. ఈ ఎక్స్పెరిమెంట్లో త్రీ గ్రూప్స్ని తీసుకొని ఫస్ట్ గ్రూప్ని త్రో లైన్ నుండి బాస్కెట్ బాల్ని త్రో లైన్ నుండి వేయమన్నారు. ఇలా ప్రతిరోజు ఆరు వారాలు ప్రాక్టీస్ చేయమన్నారు.
సెకండ్ గ్రూప్ని అంతగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయమనలేదు. ఇక్కడ థర్డ్ గ్రూప్ని ప్రాక్టీస్ కాకుండా వారి మైండ్లో వేసే ప్రతి బాల్ బాల్ పడేలా ప్రాక్టీస్ చేస్తున్నట్లు విజువలైజ్ చేసుకోమన్నారు. ఆరు వారాల తర్వాత ఈ త్రీ గ్రూప్స్ని టెస్ట్ చేయగా వచ్చిన రిజల్ట్ షాకింగ్గా ఉన్నాయి. ఫస్ట్, సెకండ్ గ్రూప్ వారికన్నా కేవలం విజువలైజేషన్ చేసుకున్న థర్డ్ గ్రూప్ వారి స్కోర్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే నేను స్పోర్ట్స్లో కూడా ఎందుకు ఈ Law of attraction వాడతారో చెప్పాను. ఇది విజువలైజేషన్కి ఉన్న పవర్. ఈ విజువలైజేషన్ టెక్నిక్ పనిచేస్తుందో లేదో మీతోటే చేపిస్తా. మీరు స్పెసిఫిక్గా మీరు ఒక కార్ని లేదా బైక్ని విజువలైజ్ చేసుకోండి. ఒక టూ are three days తర్వాత మీ చుట్టూ ఎక్కువగా మీరు విజువలైజ్ చేసుకున్న కార్ కానీ బైక్ కానీ కనపడతాయి. లేదంటే వాటి గురించి ఆన్లైన్లో పోస్టులు కానీ న్యూస్ కానీ లేదా మీ ఫ్రెండ్స్ వాటి గురించి మాట్లాడటం కానీ జరుగుతుంది. ఒకవేళ ఇది జరిగితే కామెంట్ బాక్స్లో ఎస్ it's working అని కామెంట్ పెట్టండి. ఇది జరిగి తీరుతుంది. అంతే. ట్రై చేసి నాకు చెప్పండి, మర్చిపోవద్దు. మీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టండి, అనవసరమైన వాటి కోసం కాదు. ఇక రెండవదిగా బిలీవ్. మహానుభావుడు మూవీలో శర్వానంద్ నాజర్తో ఒక మాట చెప్తాడు. అదే మీరు మీ మనసులో ఒక దాన్ని గట్టిగా కోరుకుంటే ఈ ప్రపంచం కుట్ర చేసినా సరే దాన్ని మీకు నిజం చేస్తుంది అని. ఇది పచ్చి నిజం. మీరు ఫస్ట్ స్టెప్లో మీకు కావాల్సిన దాన్ని యూనివర్స్కి తెలియజేశాక మీరు నెక్స్ట్ చేయాల్సిన పని అది మీకు ఖచ్చితంగా వస్తుందని నమ్మడం. మీరు నమ్మకపోతే మీరు కోరుకున్నది మీకు రాదు. స్టెప్ వన్తో మీరు డబ్బుని ఆకర్షిస్తే స్టెప్ టూలో అది మీకు వస్తుంది అని నమ్మాలి. ఎగ్జాంపుల్గా మీరు అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ఆన్లైన్లో ఒక డ్రెస్ ఆర్డర్ చేశారు అనుకుందాం. మీ ఆర్డర్ కంప్లీట్ అయ్యాక టూ are three డేస్లో అది మీ దగ్గరకు వస్తుంది అని డౌట్ లేకుండా ఎంత ఖచ్చితంగా నమ్ముతారో అంతే నమ్మకంతో మీరు కోరుకున్నది వస్తుంది, ఎటువంటి డౌట్ లేకుండా నమ్మాలి. ఈవెన్ మీరు ఆర్డర్ చేసింది అనుకున్న టైంకి రాకపోయినా లేట్ అయినా ఖచ్చితంగా వస్తుంది. స్టెప్ టూలో కూడా మీరు ఇంతే నమ్మకంతో ఉండాలి. ఇక మొత్తం యూనివర్స్ పైనే ఆధారపడి కలలు కంటాను అంటే కుదరదు. మీ వంతు యాక్షన్ తీసుకోవాలి.
ఒక అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అమెరికాకి ప్రెసిడెంట్ అవుతాను అంటే అది జరగని పని. మీ వంతు యాక్షన్ ఉండాలి. కలలు కంటే అయిపోవు. మీరు మీ వంతుగా యాక్షన్ తీసుకుంటే యూనివర్స్ మీకు ఈజీగా అయ్యేలా హెల్ప్ చేస్తుంది. డబ్బును ఆకర్షిస్తే వస్తుంది అని నమ్మాలి. ఎలా వస్తుంది, ఇది నిజంగా అవుతుందా, ఇది నిజమేనా, నిజంగానా అనే ఆలోచన ఉండకూడదు. మీకు వస్తుంది అంతే, నమ్మండి. సెకండ్ స్టెప్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మీలో పేషెన్సీ ఉండాలి. ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ వండర్స్ ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. మీరు నన్ను మన ఛానల్ యొక్క ఎనర్జీని పెంచడానికి జస్ట్ ఒక లైక్ అండ్ షేర్ చేయండి చాలు, ఎనర్జీ దొరికినట్టే. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మీ ముందుకు నేను ప్రతి వీడియో కొత్తగా తయారు చేసి పెడతాను. ఇక ఫైనల్ స్టెప్ ఏంటంటే రిసీవ్. మీరు మొదట టూ స్టెప్స్ కంప్లీట్ చేశాక మీరు చేయాల్సిన ఏంటంటే వెయిట్ చేయటం మాత్రమే. మీరు అడిగింది యూనివర్స్లో ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటుంది. మీరు దానికోసం వెయిట్ చేయాలి. మీలో పేషెన్సీ తగ్గి ఇది పనిచేయదు అని ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచిస్తారో అది అక్కడే ఆగిపోతుంది. మీరు కోరుకున్నది త్వరగా రావాలి అనుకుంటే గ్రాటిట్యూడ్ని తెలియజేయాలి. ఇది చాలా చాలా పవర్ఫుల్. మీరు చేయాల్సింది ఇది వరకు మీకు ఉన్న వాటికి thanks చెప్పుకోండి. మీ గ్రాటిట్యూడ్ థాట్స్ ఎక్కువ వైబ్రేషనల్ ఎనర్జీని కలిగి ఉంటాయి. ఈ ఎనర్జీతో మీరు కోరుకున్నది ఈజీగా పొందవచ్చు. మీకు ఉన్న వాటికి thanks చెప్పటం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ మైండ్ కూడా పాజిటివిటీతో నిండిపోతుంది. మీరు కార్ పార్కింగ్ చేసేటప్పుడు అక్కడ స్పేస్ ఉంటే thanks చెప్పండి. మీకేదన్నా జరగబోయి తప్పించుకుంటే దానికి కూడా thanks చెప్పండి. ఇలా మీకు అనుకూలంగా జరిగే ప్రతి దానికి thanks చెప్పండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఐన్స్టీన్ ప్రతిరోజు ఒక వంద అడుగులు వేస్తూ ప్రతి అడుగుకి thanks చెప్తూ ఉండేవాడు. ప్రతి ఒక్కటి కూడా గాడ్ గ్రేస్ వలనే జరుగుతుంది. ఇప్పుడు మీరు సరిగ్గా ఈ వీడియో చూస్తున్నారు అంటే అర్థం ఆ గాడ్ మీలో ఇప్పటి నుండే మార్పు తేవాలి అనుకుంటున్నాడు. మీరు మీ జీవితంలో ఎదగాలి అని కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఒకసారి ఆ విశ్వానికి thanks చెప్పండి. మీరు కోరుకున్నది మీకు అందగానే కృతజ్ఞతలు తెలియజేయండి.
అసలు Law of attraction ఎలా పనిచేస్తుందో ఇప్పుడు నిరూపిస్తాను. ఈ వీడియోని చూస్తూ ఇప్పుడు నేను చెప్పేది చేయండి. మీరు ఇప్పుడున్న ప్లేస్లో ఎక్కువగా మీకు ఏ కలర్ కనిపిస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా వైట్ అనుకుందాం. ఇప్పుడు మీ బ్రెయిన్లో కళ్ళు మూసుకొని గ్రీన్ are A colour అయినా విజువలైజ్ చేసుకోండి. ఇప్పుడు మీరు విజువలైజ్ చేసుకున్న కలర్ మీ చుట్టూ ఉన్న ప్రదేశంలో ఉందో లేదో కనిపెట్టండి. అది మీకు కనపడుతుంది. As it is law of attraction కూడా ఇలానే పనిచేస్తుంది. మొదట్లో మీరు విజువలైజ్ చేసుకున్న కలర్పై ఫోకస్ పెట్టలేదు, ఈవెన్ అది మీ చుట్టూ ఉన్నప్పటికీ కూడా. దీనినే ఆపర్చునిటీస్ అని పిలుస్తాం. వన్స్ విజువలైజ్ చేసుకున్నాక విజువలైజ్ చేసుకున్న కలర్ కనిపిస్తున్నట్లుగా మీరు కోరుకున్నది జరగడానికి కావాల్సిన ఆపర్చునిటీస్ కనపడతాయి. ఆ అవకాశాలను వాడుకొని మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ థర్డ్ స్టెప్ రిసీవ్లో ముఖ్యమైనది ఏంటంటే మీరు ఆపర్చునిటీస్పై అలర్ట్గా ఉండాలి, లేదంటే మీరు కోరుకున్నది జరగదు. ఇలా లా ఆఫ్ అట్రాక్షన్లోని త్రీ స్టెప్స్ని అప్లై చేసి దేనినైనా సాధించవచ్చు. గుర్తుపెట్టుకోండి, యూనివర్స్కి మీరు కోరుకున్నది పెద్దదా, చిన్నదా, కాస్ట్లీదా, చీపా అని సంబంధం లేదు. అది ఆరోగ్యమైన, ప్రొఫెషన్ అయినా ఏదైనా సరే జరుగుతుంది. ఈ Law of attraction వాడి ఎంతోమంది సక్సెస్ అయ్యారు. ఇక మీరు కూడా సక్సెస్ అవ్వటానికి రెడీగా ఉన్నారు. ఈ వీడియో మీ వద్దకు చేరింది అంటే మీ సక్సెస్కి కారణం నేనే. ఈ వీడియో ద్వారా ఇంత అద్భుతమైన అవకాశాన్ని మీకు అందించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.